వస్తువులు ఎత్తుకపోతే దొంగల ముఠా అంటాం బెదిరించి దోచుకునే వారిని దోపిడీ ముఠా అంటాం మరి ఎన్నికలప్పుడు నమ్మించి ప్రజలు నమ్మి మోసపోయి పొరపాటును అధికారం ఇస్తే ఐదేళ్లు మోసం చరిత్ర ఉన్న మూడు పార్టీల కూటమిని మనమంతా ఏమనాలి అని అడుగుతా ఉన్నాను ఏమనాలి అని అడుగుతా ఉన్నాను దొంగతనం చేస్తే దొంగల దొంగ అంటాం బెదిరిస్తే హత్యలు చేస్తే దోపిడీ చేస్తే బందిపోట్లు అంటాం మరి ఎన్నికలప్పుడు తీయటి మాటలు చెప్పి ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేస్తే అలాంటి మోసగాలను ఏమంటాం ఏమంటాం ఫోర్ ఫోర్ ట్వంటీయా ఫోర్ ట్వంటీయా బాగా చెప్పారు అలాంటి వాళ్ళను ఫోర్ ట్వంటీ అనే అంటారు మళ్ళీ మన పేదల కళల్ని మన పేదల బతుకుల్ని బలిపెట్టి దోచుకునేందుకు వచ్చిన ఈ ముఠాను రాజకీయ కూటమిని చంద్రముఖి అని కూడా అంటాము అంటాముఖి మా అన్నకి రెండు వేల ఇరవై రెండు నవంబర్ లో యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు అన్న అది తెలుసుకొని మాకంటే ముందుగా భారగవన్న ఫోన్ చేశారన్న అది మీకు మీ దృష్టికి వచ్చింది దాని తర్వాత మా అన్న అన్న చెల్లి మా ఇద్దరే అన్న మాకు అయితే ఇప్పుడు అన్న చనిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డామన్నా ఆ టైంలో మా ఇంటికి వచ్చారన్నా మీరు పంపించారు మీకు తెలిసింది మా ఇంటికి వచ్చారన్న వచ్చిన తర్వాత అన్న ఇది సీఎం గారి దృష్టికి వెళ్ళింది ఖచ్చితంగా దీని మీద చెప్ ఇది చేస్తాం మీకు హెల్ప్ చేస్తామని చెప్పారన్నా ఆ రోజు చెప్పిన తర్వాత రెండే రెండు నెలల్లో మా ఉదరికి జాబ్ ఇచ్చారన్న రెండే రెండు నెలలు ఇచ్చారన్న మా ఫ్యామిలీకి అండగా ఉన్నారన్న మీరు అన్న ఇంకా అలాగే మా పిన్నికి బాబాయికి పెన్షన్ అయితే ముందు లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు కూడా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే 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 జన్మభూమి కమిటీ వాళ్ళు కానీ వాళ్ళకి రాదా ఆడైన కూడా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇవ్వలేదు కానీ ఇప్పుడు వాళ్ళకే వస్తున్నాయన్నా మాకు వస్తున్నాయి వాళ్ళు కూడా మొన్న ఈ మధ్య చెప్పారన్నా ఒక ఆడవా మేము కూడా వేస్తాం మా భర్తకు తెలియకుండా జగన్కి వేస్తామో చెప్పారన్నా అలాగే అన్న మీరు మీరు ఎంతగానో పేదలకు సాయం చేస్తున్నారన్నా కడుపు కడుపు మాడిన వాళ్ళకి మీ మీరు ఇచ్చేది పసందైన వంట కడుపు నిండిన పేదలకి కడుపు మంట అన్న కడుపు మంట అన్న ఆ పెద్దందారులు చేసిన గాయం ఆయన మీరు మాకు చేస్తున్నారు సాయం అన్నా ఆ పెద్దందారులు చేసిన గాయం మీరు మాకు చేస్తున్నారు సాయం ఆయన మీకు అందగా మేము ఉంటాం మా మా రాతు వరకు